2016లో మేము ఇజ్రాయెల్ వెళ్ళడం జరిగిందండి. ఇజ్రాయెల్ వెళ్ళి అక్కడ క్రాప్ అదంతా చూసిన తర్వాత అక్కడ మ్యాంగోస్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. అక్కడ కెంట్, షెల్లి, మాయా అని ఒక 3 వెరైటీస్ ఉన్నాయి. వాళ్ళకి పర్ ఎకర్కి వచ్చేసి 500 చెట్లు ప్లాంటేషన్ చేశారండి. అలా ఎలా అయింది, ఎలా ప్రూనింగ్ చేశారు ఏంటి అనేది వాళ్ళని అన్నీ అడిగితే వాళ్ళు మనకి వాళ్ళ నర్సరీలు వెళ్ళి చూడడం జరిగింది. ఆ నర్సరీలో వాళ్ళు ఒకటే అంటే మనం మామూలుగా తెలంగాణలో వచ్చేసి మ్యాంగో జీడి అంతా మామూలుగా కింద ప్లాట్ఫామ్ మీద వేసేసి దానిపైన ఉరిగడ్డ వేసి వాటర్ షవరింగ్ చేసేసి ఆ టెంకలో నుంచి వచ్చిన మొలకలని బ్యాగ్లో ఫిలప్ చేసేసి పెడతారండి. దాంతో ఏంటంటే ఆ చెట్టు స్ట్రైట్గా రాకుండా రూట్ అనేది కిందికి పైకి ఇలా రౌండ్గా రొటేట్ అవుతూ ఒక యూనిఫామిటీగా పెరగకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ సైజులో పెరుగుతుంది. సో వాళ్ళు ఇజ్రాయెల్లో ఒక వెరైటీ, డిఫరెంట్ వెరైటీ మాత్రం బ్యాగ్లో పెట్టేసుకొని వాళ్ళు ఒక సైజ్ వచ్చేసిన తర్వాత కంపల్సరీ we grafting మాత్రమే చేస్తున్నారు. ఆ వి గ్రాఫ్టింగ్ చేసి వాళ్ళు ప్లాంటేషన్ పర్ ఎకర్కి 500 చెట్లు పెట్టేసి వాళ్ళు ఒకటే హైట్లో మెయింటైన్ చేసేసి ప్రూనింగ్ 60 సెంటీమీటర్స్ దగ్గర నుంచి చేసుకొని పర్ ఎకర్ వచ్చేసి 15 to 20 tons yield తీస్తున్నారండి. సో వీళ్ళను వాళ్ళనందరినీ కలిసి అక్కడ ఉన్న నర్సరీలు తిరిగి దాంతో మనం టైఅప్ అయ్యి అక్కడ నుంచి మనకు వాళ్ళు కన్సల్టెన్సీ ఇచ్చారండి. మన ఇండియాకు వచ్చేసి మన ఇండియాలో మనం 2060లో మనం నవంబర్ డిసెంబర్లో మనము నర్సరీ వాళ్ళ పద్ధతిలో పెట్టడం జరిగింది. మామూలుగా వేరే లోకల్ నర్సరీ వాళ్ళు ఎవరైనా సరే ఆమ్చూరు చేసిన తర్వాత ఆ టెంకలను బ్యాగులలో తీసుకొచ్చేసి కింద మొత్తం ఇట్లా ఆరబోసి దానిపైన ఒరిగడ్డ వేస్తారు. ఒరిగడ్డ వేసిన తర్వాత దాంట్లో ఎన్ని అయితే మొలకలు మొలుస్తాయో వచ్చిన మొలకల్ని బ్యాగులో ఇక వాళ్ళకు ఇలా పెట్టాలా ఎలా పెట్టాలా అనేది ఏది తెలియదు, మామూలుగా బ్యాగులో పెట్టేస్తారు. బ్యాగులో పెట్టిన తర్వాత కొన్ని సర్వే అవుతాయి. సర్వే అయినాయి కూడా షూటు ఇలా స్టేట్ పెట్టిన తర్వాత అవి కొన్ని స్టేట్గా వస్తాయి, కొన్ని ప్రాబ్లంగా వస్తాయి. సో ఇది అనేది మనకు పద్ధతి కరెక్ట్గా లేదు. ఈ పద్ధతి ఏంటంటే చెట్టు ఇలా పోలియో వచ్చిన మాదిరిగా కిందికి తిరిగి రూట్ అనేది స్ట్రేట్గా వచ్చేస్తుంది. ఇది మనం ఫీల్డ్లో పెట్టడం వల్ల జీవితాంతం మనకు ప్రాబ్లం వస్తుంది. దీన్ని కనిపించకుండా నర్సరీ వాళ్ళు ఏం చేస్తారనంటే ఈ చెట్టుని మళ్ళీ నెక్స్ట్ బ్యాగు రీఫిల్ చేసిన తర్వాత దీన్ని ఏంటంటే ఎక్కడైతే గ్రాఫ్టింగ్ చేస్తారో గ్రాఫ్టింగ్ చేసిన ఏరియా వరకు దీన్ని భూమిలో కనపడకుండా పెట్టేస్తారు. ఇవి మనం ఫార్మర్స్ ఎవరైనా తీసుకెళ్ళి ప్లాంటేషన్ చేసుకున్నట్లయితే ఆ farmer దాంతో ఎప్పుడు సఫర్ అవుతారు. ఫ్రూట్ అనేది సరిగా రాదు, ఈల్డ్ రాదు, చెట్టు ఎప్పుడు చిన్నగా ఉంటుంది, ఫ్రూట్ సైజు సరిగా రాదు. సో రైతుకి ఏం చేయాలో అర్థం కాదు, లాస్ట్కి ఆ క్రాప్ అనేది తీసేస్తాడు. దాంతో రైతు ఫెయిల్ అవుతున్నాడు. కానీ మన పద్ధతిలో ఏంటంటే మేము ఇజ్రాయెల్కి వెళ్ళి నేర్చుకుని వచ్చిన తర్వాత రామ్ రమేష్ మనకేంటంటే సజెషన్ ఏం చేశారంటే ఆ పిక్కల్ని ఎప్పుడైనా తర్వాత మెచ్యూర్ అయిన ఫ్రూట్స్ని తీసుకొచ్చి దానిపైన ఉన్న కాడ గుజ్జు అదంతా తీసేసిన తర్వాత దీన్ని మనం ఫ్రెష్ చేసుకున్న తర్వాత మామూలుగా దీంట్లో మనం వాటర్ తీసుకుంటాము. వాటర్లో బ్లైటాక్స్ పౌడర్ అనేది మిక్స్ చేస్తాము. బ్లైటాక్స్ పౌడర్లో మిక్స్ చేసినప్పుడు ఏంటంటే దీంట్లో ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని మనం ఆ సొల్యూషన్తో క్లీన్ అవుతుంది. దీన్ని ఎలా మనం మన పద్ధతిలో ఇజ్రాయెల్ మెథడ్లో ఎలా పెడుతున్నాం అని అంటే, మ్యాంగో లోపల జీడి వచ్చిన తర్వాత దానిపైన కాడ నుంచి ఏదైతే కిందికి ఉంటుందో ఇక్కడ నుంచి షూట్ అనేది పైకి వస్తుంది. దీన్ని మనం ఈ మిషన్లో పెట్టేసి ఇలా లాక్ చేస్తాము. ఇలా తిప్పిన తర్వాత దీన్ని కూడా సటన్ కొంచెం ఏరియా వరకే మనము ప్రెస్ చేయాలి. బాగా ప్రెస్ చేస్తే లోపల ఉన్న జీడి అనేది పాడైపోతుంది. దీన్ని ప్రెస్ చేసేది కూడా ఇలా స్ట్రేట్గా ఉండే అటు చిన్నగా ఇట్లా పెట్టిన తర్వాత దీన్ని ఇంత డిస్టెన్స్ వరకు పెట్టిన తర్వాత దీన్ని మనం ఈ ఫ్లక్కర్తో మాత్రమే ఇలా చిన్నగా లోపల పెట్టేసి దీన్ని ఇలా చిన్నగా ఓపెన్ చేయగానే ఇది ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత మనం ఏంటంటే దీన్ని ఇలా ఓపెన్ చేసేసి ఈ జీడిని మనం ఏం చేస్తామంటే ఇలా షెల్ వస్తుంది, దీన్ని చెక్ చేస్తాము. దీని షెల్ నీట్గా వైట్ కలర్లో ఉండాలి. అప్పుడు దీన్ని మనము ఈ బ్లైటాక్స్ కలిపిన వాటర్లో పెట్టేస్తాము. వాటర్లో ఉన్న తర్వాత ఇది కంటిన్యూషన్ ప్రాసెస్ జరుగుతుంది. జరిగిన తర్వాత మనం బ్యాగ్లో ప్లాంటేషన్ చేసుకుంటాము. ప్లాంట్లో చేసుకున్న తర్వాత మన 3 మంత్స్లో మన ప్లాంట్ ఇంత సైజ్ వస్తుంది. స్ట్రేట్గా నీట్గా మనం తీసి పెట్టిన జీడి ఇలా ఉంటుందండి. స్ట్రేట్గా వస్తుంది, కాడ మంచి గట్టులో ఉంటుంది, ఈక్వల్ సైజులో ఉంటుంది. దీంట్లో మనం ఏంటంటే ఎక్కడైనా సరే ఇది సైడ్ గ్రాఫ్టింగ్ అండి. మొత్తం ఇక్కడ నుంచి ఇలా గ్రాఫ్టింగ్ కట్ చేసేసి ఇట్లా చేసేస్తారండి. చేసిన తర్వాత ఏమవుతుందంటే farmer దీని నుంచి ఇది మనం ఏదైతే బంగన్పల్ల, కేసరా, హిమాయత ఏ వెరైటీ అయితే స్టిక్ తీసుకొచ్చి కడతామో ఇక్కడ నుంచి వస్తుందండి షూటు. ఈ షూట్ వస్తుంది. కానీ ఈ షూట్ కన్నా ఫాస్ట్గా ఏదైతే మనము పిక్క పెట్టిన చెట్టు ఉంటుందో ఇక్కడ నుంచి ఫాస్ట్ గ్రోయింగ్ ఉంటుంది. ఆ విషయం నర్సరీ పర్సన్కి మాత్రమే తెలుస్తుంది. ఇది farmer కి ఇచ్చిన తర్వాత ఈ గ్రోత్ వచ్చిన చెట్టును తీసుకెళ్ళి farmer ప్లాంటేషన్ చేసుకున్నప్పుడు ఇది చిన్నగా ఉంటుందని అతనికి తెలియదు. ఇది ఇక్కడ నుంచి వచ్చిన ఏదైతే షూట్ ఉంటుందో అది ఫాస్ట్గా గ్రో అవుతుంది, ఇది చిన్నగా ఉంటుంది. ఆ farmer ఏంటంటే ఇదే మంచి చెట్టు ఏమో అని ఉంచేసుకుంటాడు. దీనికి క్రాప్ రాదు, ఇది కిందికి ఉంటుంది. దాంతో రైతు క్రాప్ రాదండి. మనం ఏం చేస్తున్నామంటే మన మెథడ్లో ఇజ్రాయెల్ మెథడ్లో ఏంటంటే గర్త్ కంపల్సరీ ఇలా ఉన్న తర్వాత గ్రీన్ నుంచి ఈ కలర్ వచ్చిన తర్వాతనే మనం ఏంటంటే టోటల్ ఈ హైట్ అంతా కట్ చేస్తామండి. మీరు ఇందాక చూసిన బ్యాక్ వీడియోలో ఎలా అయితే గ్రాఫ్టింగ్ చేస్తున్నామో, ఎలా దాంట్లో ఆ ఉన్న ప్లాంట్స్ అన్నిట్లో మనం మంచి గర్త్ ఏదైతే వచ్చిందో ఆ సైజు ఉన్న దాన్నే తీసేసుకొని మనం we grafting చేసిన తర్వాత ఆ స్టెమ్ అందులో పెట్టేసి మనం ఈ ఏదైతే ఈ కవర్ ఉందో ఈ కవర్తో దీనికి ప్రొటెక్షన్ ఇస్తామండి. కవర్ పెట్టుకున్న తర్వాత దీంట్లో హ్యూమిడిటీ జనరేట్ అయ్యి ఈ మోటాలిటీ అనేది ఉండదండి. ఇక్కడ నుంచి షూట్ స్ట్రేట్గా పైకి వచ్చేస్తుంది. సో farmer కి ఏంటంటే ఈ చెట్టు పెట్టడం వల్ల కంపల్సరీ షూట్ ఇక్కడి నుంచే వస్తుంది కాబట్టి ఇది ఏదైతే మనం కేసరి, దశరి, హిమాయత్ ఏ వెరైటీ అయితే గ్రాఫ్టింగ్ చేస్తున్నామో ఆ గ్రాఫ్టింగ్ వెరైటీ మాత్రమే farmer కి వస్తుంది. కింద ఏ చెట్లు ఉన్నా కానీ మనం ఇక్కడ దాకా ప్లాంటేషన్ చేస్తాం కాబట్టి ఈ వేస్ట్ రూట్ అనేది ఏది రాదు. కంపల్సరీ 100% మనకి ఫార్మర్స్కి ఫ్రూట్ ఇచ్చే వెరైటీ మాత్రమే మనం ఇవ్వగలుగుతాము 100%.